హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. సింగిల్ ఓనర్ అండి. వెహికల్ చూసుకున్నట్లయితే చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. అందరికీ నమస్కారం అండి. దయచేసి ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా మీకు నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి అందుతాయండి. దీని వెహికల్ డీటెయిల్ చూసుకున్నట్లయితే Alto 800 అండి, LXI petrol. First నుంచి ఓన్ ప్లేట్ అండి. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. వెల్ మెయింటెనెన్స్లో ఉంది వెహికల్ మొత్తం చూసుకోండి. చాలా గుడ్ కండిషన్లో ఉందండి. చిన్న ఫ్యామిలీస్కి ఇది ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుందండి. అసలు మైలేజ్ కూడా మస్తు వస్తుందండి. రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. మైలేజ్ వచ్చేసి 25 ఎగో వస్తుందండి. చిన్న బండి అండి, ఎక్సలెంట్ ఉంటుంది. మీకు ఒక్క డ్రైవింగ్ చేయాలన్నా, ఎక్కడ మీరు వెహికల్ పెట్టాలన్నా స్పాట్లో పార్కింగ్ చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. డ్రైవింగ్ కంఫర్ట్ఫుల్ ఉంటుంది. డోర్స్ అన్నీ ఒరిజినల్ డోర్స్, టైర్స్ కూడా చాలా నీట్ అండ్ కండిషన్లో ఉన్నాయి. సీట్స్ లెదర్ సీట్స్. బండి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎక్కడ వంక పెట్టేటట్టు కూడా లేదండి. పెట్రోల్ వేరియంట్ అండి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. జెన్యున్ రీడింగ్ అండి. దీంట్లో ట్యాంపరింగ్ ఏం లేదు. మీరు కావాలంటే వెహికల్ వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. నచ్చితేనే కొనుగోలు చేయండి. టైర్లు వచ్చేసి 80% ఉన్నాయి. డోర్లు బండితో వచ్చినాయండి. ఆల్ పవర్ విండోస్ అండి. బండి మొత్తం గుడ్ కండిషన్లో ఉంది. ఎక్కడ చిన్న వంక పెట్టేది కూడా లేదండి. బండి వచ్చేసి మిడిల్ వర్షన్ అండి. మోడల్ వచ్చేసి 2013 మోడల్ అండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఏపీ రిజిస్ట్రేషన్లో ఉంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. 2013 కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలకి వర్తిస్తుందండి. ఇది 14 జూన్ నుంచి, అంటే తెలంగాణ విడిపోయింది కాబట్టి అప్పటి నుంచి మనకి వెహికల్స్ అనేవి చేంజ్ కావండి. మీకు 2013, 12 కానీ 10 కానీ ఏ వెహికల్ అయినా రెండు తెలుగు రాష్ట్రాలలో సేల్ అవ్వచ్చండి. ఏం ప్రాబ్లం లేదు. దీని బండి చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఎక్కడ నాయిస్ రావట్లేదు. సస్పెన్షన్ వెరీ గుడ్లో ఉందండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ చేశారు వెహికల్. సర్వీస్ హిస్టరీ కూడా మంచిగా ఉంది. మీరు కావాలంటే వెహికల్ని మీకు కావాలంటే లొకేషన్ పెడతామండి. డిస్ప్లే పై కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్ తీసుకోవచ్చు. కాకపోతే మెంబర్షిప్ అనేది తీసుకున్న వాళ్ళకే మేము నెంబరు ఓనర్ది ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది కొనుక్కున్నాక చాలామంది ఆడిస్తున్నారు వెహికల్. దానివల్ల మేము మెంబర్షిప్ అనేది పెట్టాము. మా గ్రూప్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఫ్రీగా నెంబరు ప్రొవైడ్ చేస్తామండి. మెంబర్షిప్ తీసుకుంటే 100% అంత జెన్యూన్ ఉంటుంది. దీంట్లో ఎటువంటి ట్యాంపరింగ్ ఉండదండి. చాలా తక్కువ రేట్లోనే వెహికల్స్ అనేవి పెట్టడం జరుగుతుందండి. ఇవే కాదండి, మన దగ్గర మంచి మంచి వెహికల్స్ వస్తాయి. కేవలం 50K నుంచే వెహికల్ స్టార్ట్ అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ కొనుగోలు చేయండి. ఇవే కాదండి, 50,000 నుంచి మన దగ్గర స్టార్ట్ అయితే. వెహికల్ వచ్చేసి ప్రొద్దుటూరులో ఉందండి. ఏపీ రిజిస్ట్రేషన్ కదా, పొద్దుటూరు లొకేషన్లో ఉందండి. వెహికల్కి అయితే ఇన్సూరెన్స్ అయితే లేదండి.
ఓనర్ వచ్చేసి దీన్ని 170 చెప్పారు. మనం మాత్రం కేవలం 150కే ఫైనల్ పెట్టాము. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వెహికల్ కోసం కాల్ చేయండి. 100% వెహికల్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది, ఓనర్ నెంబరు. డైరెక్ట్ మీరు వెళ్ళొచ్చు వెహికల్ దగ్గరికి, చూసుకొని ట్రైల్ వేసుకోండి, నచ్చితేనే వెహికల్ కొనుగోలు చేయండి అండి. నా మాటలు నమ్మొద్దండి, మీరు డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి వెహికల్ టెస్ట్ చేసుకున్నాకే టెస్ట్ డ్రైవ్ వెహికల్ని కొనుగోలు చేయండి. Thank you friends, అందరికీ ఉదయపూర్వక ధన్యవాదాలు. నేను మీ దినేష్. ప్రతిరోజు ఇలాంటి కార్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి అందుతాయి. Bye friends.